బైబిల్ గ్రంథంలో నుండి ఎంతమందికి సారెపతు విధవరాలు గుర్తుందండి? ఈరోజు నేను అలా ట్రై చేయబోతున్నాను. ఒక్కసారి నేను ఎక్కడికి వెళ్తున్నానో తెలుసా? సారెపతు విధవరాలు పుల్లలు ఏరుకొచ్చింది కదా, నేను కూడా పుల్లలు ఏరడానికి వెళ్తున్నాను. హలో అండి, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఏంటి తెలుసా, మా ఇంటి దగ్గరలో ఉన్న దీన్ని ఏమంటారు, ఒక అడవి లాంటి ప్రదేశం మా ఇంటి దగ్గరలోనే ఉంది. బట్ ఇదంతా కొట్టేయలేదన్నమాట. ఇవన్నీ పుల్లలు ఏరుకోవడానికి అప్పుడు సారెపతు విధవరాలు ఎలా పుల్లలు ఏరుకొచ్చిందో నేను కూడా ఒక్కసారి అలా ట్రై చేయాలని మధ్యాహ్నం మధ్యాహ్నం అంటే ఒక ఫోర్ ఫైవ్ టైం అవుతుందండి. ఆ టైంలో నేను వెళ్ళాను. అయితే చూడండి, ఒక్కసారి రాజుల గ్రంథంలో నుండి పదిహేడవ అధ్యాయం నుండి ఒక్కసారి నేను చదివి వినిపిస్తాను. అందుకతడు లేచి సారెపతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కళ్ళ కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి త్రాగుటకై పాత్రతో కొంచెం నీళ్లు నాకు తీసుకురమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తేబోతుండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకు ఒక రొట్టె ముక్కను నీ చేతితో తీసుకొని రమ్మని చెప్పెను. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవము తోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డి బుడ్డిలో కొంచెము నూనెయు నా యొద్ద యున్నవే కానీ అప్పమొకటైనను లేదు. మేము చావకముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకొనవలెనని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చితిననెను. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము. అయితే అందులో నాకొక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకుని రమ్ము. తర్వాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము. భూమి మీద యెహోవా వర్షం కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండియు తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు అనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి. యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. ఇక్కడ ఏం జరిగిందో తెలుసా అండి? నేను ఇక్కడ పుల్లలు ఏరడానికి వచ్చాను కదా, అప్పుడు ఆమె కూడా విధవరాలు, సారేపత్ అని ఊరు ఊర్లో ఒక విధవరాలు ఉండేది. ఆవిడ కూడా పుల్లలు ఏరడానికి వచ్చిందనమాట. అయితే వాళ్ళ ఇంట్లో కొంచెమే పిండి కొంచెమే నూనె ఉందనమాట. అవి చేసుకొని బుడ్డిలో కొంచెం నూనె, ఆ పట్టెడు పిండి ఉంది. అవి రెండు చేసుకొని వాళ్ళ బాబుకు పెట్టి చచ్చిపోదాం అనుకుంది. అయితే ఆ కాలంలో ఏంటంటే వర్షము రావట్లేదు, అంటే కరువు కాలం అనమాట. అయితే దేవుడు ఏలియాకు సెలవిచ్చాడు, నీకు నిన్ను పోషించడానికి మొదట కాకు కాకోలంలో అంటే కాకుల ద్వారా పోషించాడు. అయితే అక్కడ అయిపోయిన తర్వాత ఏరు ఎండిపోయిన తర్వాత ఆమెని ఏలియాని ఇక్కడ ఈ విధవరాల దగ్గరికి వెళ్ళమన్నాడు అనమాట. ఆ విధవరాల దగ్గరికి వెళ్తే ఆమె పుల్లలు ఎరడానికి, కట్టెలు ఏరుకోవడానికి వచ్చింది. నేను కూడా ఒక్కసారి అలా ట్రై చేయాలనిపించిందండి. అందుకని నా మా ఇంటి దగ్గర ఉన్న ప్లేస్లో ఇలా ట్రై చేశాను. కానీ దేవుడు సెలవిచ్చిండు ఏంటి తెలుసా? ఆమె పుల్లలు ఏరుతుంటే ఏలియా వచ్చి ఒక మాట అడిగాడు అనమాట. నాకు కొంచెం మంచినీళ్ళు ఇవ్వు అంటే, ఇవ్వు అని చెప్తే సరే అని ఆమె తీసుకురావడానికి వెళ్ళినప్పుడు నాకు అదే చేత్తో నాకు ఒక అప్పం చేసి ఇవ్వమని చెప్పాడు అనమాట. ఆ చెప్పినప్పుడు ఆమె చెప్పింది, యెహోవా జీవంతోడు మా దగ్గర నీకు పెట్టే అంత లేదు, మాకు మాత్రమే ఉన్నాయి, నాకు నా బాబుకి, మేము అవి చేసుకొని తిని చనిపోదాము అనేసి అంటదనమాట. అయితే ఆయన అని అని అంటది. తర్వాత సరే చేసుకొస్తా అని చెప్తుంది అనమాట. చేసుకొచ్చిన తర్వాత, చేసుకొచ్చి ఇచ్చిన తర్వాత దేవుడైన యెహోవా సెలవిచ్చి ఏమని ఇచ్చాడో తెలుసా నీకు? నువ్వు ఆయన ఏలియా ఆ సేవకుడికి పెట్టడం ద్వారా ఆ బుడ్డిలోని నూనె అయిపోలేదు, ఆ తొట్టిలో పిండి అయిపోలేదు. మీరు కూడా ఎవరికైనా సాయం చేస్తే, దేవుడు చెయ్యమన్న సేవకులకు సాయం చేస్తే ఆ దేవుడు ఆమెకి ఎలాంటి సమృద్ధిని అయితే ఇచ్చాడో, అక్కడ అక్కడ ఉన్న కరువు అంతా పోయే వరకు ఆమెకు చాలా సమృద్ధినిచ్చాడు. దీన్ని బట్టి దేవుడికి వందనాలు. మీ జీవితాలలో కూడా అలా జరుగుతుంది.
నేను కూడా అలా పుల్లలు ఏరుకొచ్చి రొట్టె చేశాను. ఒక్కసారి చూడండి. ఇది మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.